హలో అండి, this is Jyothi Satish. Welcome to my channel. ఇది నా ఫస్ట్ లాంగ్ వీడియో అండి. లాంగ్ వీడియో అంటే పెద్ద డ్యూరేషన్ కూడా ఉంటుందని కాదు, జస్ట్ 4 మినిట్స్ మాత్రమే ఉంది. నేను ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం నర్వస్గా ఉంది నాకు. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా వీడియోస్ చేస్తాను ఇలా లాంగ్వి. ఇవాళ వచ్చేసి నేను కాసులతో bangles చూపించబోతున్నానండి. ఇవి వచ్చేసి మా ఫ్రెండ్ నాకు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. తను నన్ను నమ్మి నాకు ఫస్ట్ ఆర్డర్ ఇచ్చిందండి. సో thanks to Sirisha. నాకు ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చాలా ఉందండి. అలాగే యూట్యూబ్ ఫ్యామిలీ సపోర్ట్ కూడా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ ఆర్డర్లో వచ్చేసి మా friend gold colour thread bangles పైన గోల్డ్ కలర్ కాయిన్సే యూజ్ చేయమని చెప్పింది. Because అవి దేనిపైనైనా పేర్ చేయొచ్చు అనేసి. సో నేను తనకు 4 bangles పైన ఇవి మేక్ చేసి ఇచ్చానండి. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఫీడ్బ్యాక్ కూడా ఇచ్చింది చాలా పాజిటివ్గా. అలాగే చాలా సపోర్ట్, మోటివేషన్ కూడా ఇచ్చింది. ఇలా ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. సో ఇది నేను ఇన్స్టాలో పోస్ట్ చేసిన తర్వాత నాకు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వైఫ్ కూడా ఇంకో పేరు ఆర్డర్ చేసుకోవడం జరిగిందండి. నేను తనకు కూడా డిస్పాచ్ చేశాను. తను కూడా హ్యాపీగా ఫీల్ అయింది, బాగా చేశానని చెప్పేసి. సో నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటే నేను ఇంకా చేయగలుగుతానండి. నేను ఈ బ్యాంగిల్స్కి యూజ్ చేసిన మెటీరియల్ వచ్చేసి flat 2 cut bangles and gold colour Lakshmi coins use చేశానండి. ఇవి వచ్చేసి చిన్న కాయిన్స్ అండి. దీనిలో ఇంకా కొంచెం పెద్ద కాయిన్స్ కూడా ఉంటాయి. నేను నెక్స్ట్ టైం వీటి సైజ్ ఎంతో చెప్తాను మీకు. ఈ వీడియోలో నేను మర్చిపోయాను తీయడము. ఇవి ఎడిట్ చేసే టైంకి నేను అసలు వాటి సైజ్ చూడడం మర్చిపోయాను. సో అందుకే దీంట్లో చూపించలేకపోతున్నాను. మ్యాక్సిమం నేను ఇంకొక పేరు అలా చేసినప్పుడు షార్ట్స్లో అలా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తానండి. దీనికి గోల్డ్ కలర్ థ్రెడ్డే యూజ్ చేశాను. Because అన్నిటికీ యూజ్ అవుతుంది. ట్రెడిషనల్ వేర్కి గోల్డ్ కలర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందని తను గోల్డే చేయమని చెప్పింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ కాయిన్స్కి పైన ఉన్న హుక్స్ కట్టర్తో కట్ చేసుకున్నానండి. అవి కట్ చేసుకునేటప్పుడు ఇన్ కేస్ మీరు ఇవి ఇంట్లో అలా ట్రై చేసేలా అయితే కొంచెం చూసుకొని, ఎందుకంటే కొంచెం బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, హార్డ్గా ఉన్నాయి, అంతే షార్ప్గా కూడా ఉన్నాయండి. సో అవి చేసేటప్పుడు ఇన్ కేస్ మీరు ఇంట్లో ట్రై చేసి కొంచెం చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోండి. నేను దీనికి గ్లూ వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్లూ యూజ్ చేశాను. అలాగే 3 mm సర్కిల్ కుందన్స్ యూజ్ చేశానండి గోల్డ్లో. ఇవి ఫైనల్గా చేసిన తర్వాత అయితే చాలా బాగా అనిపించాయి. గ్లూ అలాగే కనిపిస్తుంది అనేసి అనుకోకండి, because అది డ్రై అయిపోయిన తర్వాత మొత్తం ట్రాన్స్పరెంట్ అయిపోతుంది. సో అది బయటికి వైట్ వైట్గా అలా ఏం కనిపించదండి.
అలాగే బ్యాంగిల్స్ మేక్ చేసినాక ఒక 6 అవర్స్ వరకు వాటిని ఏం కదపకుండా అవి స్ట్రాంగ్గా ఉండిపోతాయి. తర్వాత అవి పోవు కూడా. ఇన్ కేస్ వాటర్లో మన బ్యాంగిల్స్ తడిచినా కూడా ఆ కుందన్స్, కాయిన్స్ లాంటివి ఊడిపోవండి. చెప్పడం మర్చిపోయాను, నేను థ్రెడ్ వచ్చేసి 20 రౌండ్స్ పెట్టుకున్నానండి. ర్యాప్ చేసేటప్పుడు 20 రౌండ్స్ థ్రెడ్ అరేంజ్ చేసుకొని ర్యాప్ చేయడం జరిగింది. సేమ్ ప్రాసెస్ మిగతా 3 బ్యాంగిల్స్కి కూడా ఇదే ప్రాసెస్ అండి. 3 బ్యాంగిల్స్కి కూడా సేమ్ కుందన్ గ్లూ పెట్టేసుకొని కాయిన్స్ స్టిక్ చేసేసి కుందన్ స్టిక్ చేయడమే. ఇవి కాకపోతే డ్రై అవ్వడానికి కొంచెం టైం ఇవ్వాలి మనం. దాని తర్వాత మనకి ఈ లుక్ మాత్రం చాలా బాగుంటుంది. మనం ఏ బ్యాంగిల్స్కి పేర్ చేసినా బాగుంటుంది. ఇదేనండి ఫైనల్ లుక్. ఇది గ్లూ అంతా మెల్ట్ అవ్వకముందే, టోటల్గా మెల్ట్ అవ్వకముందే నేను తీసిన పిక్ అండి. కాకపోతే చేసిన తర్వాత చాలా బాగుందండి. ఇన్కేస్ మీకు ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలంటే నా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోకి కొంచెం సపోర్ట్ చేయండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. Thanks ఇప్పటివరకు ఈ వీడియో ఓపిక్గా చూసిన వాళ్ళకి. Thank you so much.